సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని 18వ వార్డు ప్రజలు మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్పై ఉన్న అభిమానంతో జోగిపేట పట్టణంలోని ఎస్సీ కాలనీలో ఆత్మీయ అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కౌన్సిలర్ల పదవీ కాలం ముగియడంతో 18వ వార్డు ప్రజలు తమ అభిమాన నాయకులు కౌన్సిలర్ సురేందర్ గౌడ్ను అభినందనలు తెలిపేందుకు ఈ సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వార్డు ప్రజలు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరించే దిశగా నిరంతరం ప్రజలతో మమేకమై పరిష్కరించేవారని ఈ సందర్భంగా అన్నారు. 18వ వార్డు అభివృద్ధి ధ్యేయంగా మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్ పనిచేశారన్నారు. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అనుచరుడిగా, కౌన్సిలర్గా సురేందర్ గౌడ్ వార్డుకు చేసిన సేవలను ప్రజలు గుర్తు చేసుకున్నారు. వార్డు శ్రేయస్సు కోసం నిత్యం పరితపించే ఇలాంటి నాయకుణ్ణి మళ్లీ కౌన్సిలర్గా గెలిపించుకుంటామంటూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరోసారి కౌన్సిలర్గా విజయం సాధించి మున్సిపల్ చైర్మన్గా సురేందర్ గౌడ్ బాధ్యతలు చేపట్టాలని ఆకాంక్షించారు. సురేందర్ గౌడ్ మున్సిపల్ చైర్మన్గా ఉంటే తమ వార్డు మరింత అభివృద్ధి చెందుతుందని వార్డు ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్ను పూలమాలలతో, గజమాలలతో, శాల్వాలతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ సురేందర్ గౌడ్ మాట్లాడుతూ, కౌన్సిలర్గా తాను గెలుపొందాక ముందు వార్డులో స్ట్రీట్ లైట్స్, రోడ్ల సమస్య, నీటి సమస్య తీవ్రంగా ఉండేదని అన్నారు. కౌన్సిలర్గా పదవి స్వీకరించిన మరుక్షణం నుండే తన వార్డు పరిధిలో నెలకొన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించే విధంగా పనిచేశానని వివరించారు. ప్రస్తుతం తన పదవీ కాలం ముగిసేసరికి 18వ వార్డులోని అన్ని సమస్యలను దాదాపుగా పరిష్కరించినట్టు వివరించారు. గతంలో మున్సిపల్ చైర్పర్సన్గా కొనసాగిన తన సతీమణి హయాంలో కూడా గ్రామ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ వార్డులో ఏ సమస్య ఉన్నా తక్షణమే స్పందించి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అందోల్ నియోజకవర్గంతో పాటు మున్సిపాలిటీ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టిని సారించారని తెలిపారు. మంత్రి దామోదర సహాయ సహకారాలతో ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాల అమలును తన వార్డు ప్రజలకు అందేలా ప్రత్యేక చొరవ చూపానని వివరించారు. తనపై అభిమానంతో వార్డు ప్రజలు ఈ అభినందన సభను ఏర్పాటు చేయడంపై ఆయన వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
తాజా మాజీ కౌన్సిలర్ సురేందర్ అన్న గారికి ముఖ్యంగా నేను చెప్పడము ఏంటంటే, సురేందర్ అన్న ప్రతి విషయంలో స్పందిస్తాడు. ప్రతి ఎనీ టైంలో ఎవరు ఫోన్ చేసినా, ప్రతి చిన్నవాడికి వెళ్ళి పెద్దవారి వరకు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళ సమస్యలు తీరాలని అనుకుంటాడు. కానీ కొంతమంది ఏమనుకుంటారు అంటే, సురేందర్ అన్న ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, అది చేస్తలేడు అని అనుకుంటారు. చాలా తప్పు. ప్రతి ఒక్క పని చేసి చూపెడతాడు. కాకపోతే ఆయన దగ్గరికి మెసేజ్ పోకపోతేనే ఆయన ఏం చేయలేడు. నేను ఎన్నోసార్లు నేను చాలా మందికి చెప్పుకుంటూ వచ్చిన, నేను సమస్య తీరుతుంది, ఆయన ఉన్న 18వ వార్డుల ఏ వర్క్ గిట్లా ఆగలేదని నాకు తెలుసు. డ్రైనేజ్ లైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ కానీ, మళ్ళీ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే శాఖ మంత్రి గారు ఆయన వల్ల మనకు సార్ ఎంతో మేలు చేస్తున్నాడు కాబట్టి ఆయన ఇంకా కొట్లాడి మన సార్ నిధులు తీసుకొచ్చి మన సురేందర్ అన్న మనకి ఇంకా చాలా చేయాలని నేను కోరుకుంటున్నాను. చేస్తాడు గిట్లా మనకి ఎంత ఫండ్ రావాలో అంత ఫండ్ తీసుకొచ్చి మన వార్డుకు అభివృద్ధి చేయాలని చాలా అనుకుంటున్నాడు, చాలా చేస్తాడు. ముందుకు గిట్లా ఆయనకు ఈ రిజర్వేషన్ వచ్చి ఆయనకే కేటాయించి మళ్ళీ ముందుకు మన జోగిపేట టౌన్కు చైర్మన్ కాబోయే చైర్మన్గా కావాలని గిట్లా నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా
మన జోగిపేటకే ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి మన గల్లీకి ఒక కౌన్సిలర్గా ఆయనకు ఛాన్స్ వచ్చింది. అంటే నేను అనుకున్న భగవంతుడు మా గల్లీకి పేద బస్తీకి దేవుణ్ణి పంపించిండ్రా అని చెప్పేసి. అయితే ఆయన వచ్చిన తర్వాత మేము ఏ విషయం చెప్పినా ఏది అడిగినా కాదనకుండా ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ ఎంబడే స్పందించి ఆయన మన గల్లీకి మంచి పనులు చేసినాయి మన కళ్ళ ముందు అందరికీ కనిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు మన కడల సతీష్ కుమార్ చెప్పినట్టు మాకు ఫస్ట్ గల్లీకి రాగానే వాటర్ ప్రాబ్లం ఉన్న సెటు, మాకు నీళ్లు లేవు, మాకు నీళ్ళతో చాలా బాధ ఉంది, ఇక్కడ చాలా ఘోరంగా పరిస్థితి ఉంది సెటు, ఇంతకు ముందు నా కౌన్సిలర్ ఎవరు పట్టించుకోలేరు, మీరు మాకు దేవుళ్ళలాగా వచ్చిర్రు అనగానే మీకెందుకు నేనున్నా కదా అని మాకు అభయమాసం ఇచ్చి ఆయన సొంత డబ్బులతోని రెండు జాగాల రెండు బోర్లు వేస్తే దేవుడు కనికరించలేక 18వ వాళ్ళ మాకు నీళ్లు పడలేని పరిస్థితి వచ్చింది. అయినా సరే ఆయన వెనకం చేయకుండా మీకు ఎట్టి పరిస్థితుల్లో నేనున్నా, ఏ ఆపద వచ్చినా ఏదున్నా దానికి నేనున్నా, అన్నిటికీ నేను పనులు చేస్తానికి వచ్చినా మీకు పనులు చేసి చూపెడతా అని చెప్పి ఆ రోజు వాగ్దానం ఇచ్చిండు. మాకు ఇచ్చిన ప్రకారం గల్లీలా ఆ బందుకు చూసుకున్నా, గొల్ల సంఘం ముందు చూసుకున్నా, ఇక్కడ గొల్ల సంఘం వెనుక చూసుకున్నా, అన్ని అభివృద్ధి చేసిన పనులు మన కళ్ళ ముందే ఉన్నాయి, మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు సతీష్ కుమార్ చెప్పినట్టు సీసీ రోడ్లు మాత్రం నూనె చల్లితే ఎత్తుకునేటట్టు చేసిండు, అది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఆడాడ మిగులుబాటు ఉన్నాయి ఆయన, కానీ ఎన్నికల కూడా రావడం వల్ల అవి కొంచెం చిన్న చిన్న పనులు ఆగిపోవడం జరిగింది. దాని విషయంలో నేనే స్టేట్ తరఫున చెప్తునేదంటే అది కాలేక ఆగిపోయింది కాబట్టి జర మన్నించగలరు.
మనం కోరేది ఏంటంటే, ఇప్పుడు ఇదే రిజర్వేషన్ ఉండి ఇదే 18 వార్డు నుంచి మళ్ళీ సురేందర్ గౌడ్ గారు టికెట్ ఆయన కేటాయించాలని ఆ దేవుణ్ణి కానీ ఆ ఎన్నికల కమిషనర్ కానీ ఏ విధంగా తీస్తారో అది. కానీ మేము కోరుతున్నది ఏంటంటే, మాకు సురేందర్ గౌడే ఈ గల్లీ కౌన్సిలర్గా రావాలి, మళ్ళీ ఆయన్నే ఉండాలి. ఆయన ఉంటేనే మాకు మళ్ళీ అభివృద్ధి ఇంకా 5 ఏళ్ళు జరుగుతుంది. కాబట్టి ఆయనను మేము మనసారా మేము 18వ వార్డు ప్రజలందరము మా యూత్ తరఫున అందరం కూడా కోరడం జరుగుతుంది. ఒకవేళ ఆ దేవుడు కనికరించి అదే ఛాన్స్ ఇస్తే ఇంతకు ముందు ఇచ్చిన మెజార్టీ కాకుండా ఇంత పెద్ద మెజార్టీతో మేము గెలిపించుకోవాలని మేము మా ఆకాంక్ష ఉన్నది. అదే విధంగా మేము చేయాలని అనుకుంటున్నామమ్మా. ఈ సభ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
శ్రీయుత గౌరవనీయులైన శ్రీనుగౌడ్ సేటుకు మరియు ధన్యవాదాలు. మరి ఇక్కడ ఉన్న మన గల్లీ మెంబర్స్, చిన్నలు, పెద్దలు, పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమనగా అంటే ఒక మంచి కార్యాలు కానీ చెడుకు కానీ ఏ ఒక్క ఆపద ఉన్నా మన సేటు చిన్న పిల్ల చెప్పిన కాదనకుండా ఇచ్చేవారు. కాబట్టి మళ్ళీ అనుకుంటున్నాను, మళ్ళీ గెలవాలి కూడా.
నమస్కారం. 18వ వార్డు కౌన్సిలర్ సురేంద్ర సార్ గారికి నమస్కారం. మా ఈ ప్రతి మళ్ళా ఏంటి మళ్ళీ కౌన్సిలర్ ఈట సురేంద్ర సేటే రావాలంట అని కోరుకుంటున్నాం.
ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ వందనాలు. మన వాడుకు సారు ఎంతో మేలు చేసిండు ఇప్పటి వరకు. 5 సంవత్సరాల మనకు చిన్న పని ఉన్నా కానీ సార్కి ఫోన్ చేయగానే మనకి వెంబడే కాదనలేడు. మళ్ళీ సార్ను ఓటేసి మళ్ళీ మనం గెలిపించుకోవాలని నా ఆశ.
అలాగే మన ప్రజలందరూ మన 18 వార్డుకి వచ్చిన మన ప్రజలు కూడా నా నమస్కారాలు. మన సార్ గారు మనకి ఎంతో ఇప్పటి వరకు చాలా మంచి మేలు చేసిండు. ఎందుకంటే మనం నెక్స్ట్ సార్ కూడా మన సారే మనకు రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు అందుబాటులో మనకు ఏదున్నా ఒక కాల్ చేస్తే మన సార్ మనకు అందుబాటులో ఉండడు. కాబట్టి నెక్స్ట్ సార్ కూడా మన సార్ కూడా మనకు మళ్ళీ ఇటువంటి అవకాశాన్ని మన సార్ గారికి ఇచ్చి మనం గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. 18 నుంచి నవీన్ మాట్లాడుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
18వ వార్డు సభ్యులం అందరం, మెంబర్స్ అందరం కలిసి ఆయనకు వ్యక్తిగతంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చైర్మన్గా, అలాగే మన 18వ వార్డుగా, 18వ వార్డు కౌన్సిలర్గా మనకు చేసిన మేలు ఎంతో ఉంది. సురేంద్ర గౌడ్ సార్ గారు మనకు 18వ వార్డులో ఉండడము మన 18వ వార్డు చేసుకున్న అదృష్టం. ఈ విధంగా మళ్ళొకసారి మనము ఆయనను యునానిమస్గా గెలిపించుకుందామని, ఎన్నికలు లేకుండా ప్రత్యేకంగా గెలిపించుకుందామని కోరుకుంటున్నాం. ఈ దాత ఎట్లా అంటే గెలవక ముందు గెలిచిన పదవులున్నా పదవి లేకపోయినా ఆయన వ్యక్తిగతంగా ఖర్చు పెట్టి మనకి ఎన్నో పనులు చేసిండు. మన జోగిపేట ప్రజలు మన 18వ వార్డు కాకుండా ప్రతి ఒక్క వార్డు ఈ మన జోగిపేటలో ఉన్న ప్రజలందరూ సురేంద్ర గారితో లబ్ధి పొందిన వాళ్ళే అని మేము తెలియజేస్తున్నాం.
ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడ వినాయక చవితి అయినా మన జోగిపేటలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాడు కాకుండా, ఆయన వాడే అని కాకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే దాత మన సురేందర్ గౌడ్ సార్. ప్రత్యేకంగా తెలియజేసేది ఏమంటే, వాటర్ సమస్య ఉన్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా, ఏదున్నా ఆయన దృష్టికి తీసుకెళ్లడమే లేట్. ఆయన వ్యక్తిగతంగా మన గల్లి గల్లీకి, మన ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క సమస్య అడిగి తెలుసుకొని ఇదేముంది ఏం కదా, ఆడ ఫండ్ లేకున్నా ఉన్నా ఆయన సొంత ఖర్చుతోటి నిర్వహించడం జరిగింది. దీనికి మనం హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే, మాకు ఇంకా 20 ఏళ్ళైనా సరే మీ శక్తి కొలది ఎప్పటిదాకా ఉంటే అప్పటి వరకు మీరే మాకు కౌన్సిలర్ ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇది మా ఒక్క విన్నపం కాదు, ఇక్కడ వచ్చిన అందరి విన్నపం ఇదే, ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది ఇదే సార్. మిమ్మల్ని ఈ సత్కరించడం మాకు చాలా చిన్నది, మీకు మాకు ఇంకేతో పెద్ద చేయాలని ఉన్నది సార్. ధన్యవాదాలు.
ఆహ్వానించడం, ఈ 18 వార్డు ప్రజలు నన్ను వాళ్ళ మనసులలో నన్ను పెట్టుకొని మా నాయకుడిని, మా కౌన్సిలర్ను సన్మానించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టుకొని మీ అంతలో మీరే స్వతహాగా ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిరు. దానికి నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ 18వ వార్డు నేను సుమారు 2019లో ఈ 18వ వార్డు నా కాంగ్రెస్ పార్టీ పక్షాన దామోదర్ రాజనరసింహ గారు ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. ఈ 18వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేయాలనుకున్నప్పుడు నేను అప్పుడు ఇక్కడ ఎవరో నాకు తెలియదు, ముఖ్యంగా రమేష్, ఈ అశోకు, రాజశేఖరు, బైండ్ల రమేష్, ఈ 5-6 మందిని పిలిపించిన ఈ వార్డుకే పిలిపించి మరి నన్ను దామోదర్ గారు ఈ వార్డుకు అలాట్ చేయడం జరిగింది. మరి ఈ వార్డులో మీరు నన్ను వేస్తారా ఓట్లు, ఏం సంగతి అంటే, నువ్వు రాసేటు, నువ్వు వస్తే మేము ఖచ్చితంగా నేను గెలిపిస్తాం అనే దాంట్లో స్వచ్ఛందంగా వాళ్ళు ముంగటికి వచ్చి వాళ్ళు కష్టపడి రాత్రి వాళ్ళు కష్టపడి నన్ను ఈ మీ వార్డుకు కౌన్సిలర్గా ఎన్నుకున్నారు. వాళ్ళు చేసిన సేవ నేను మరవలేనిది. నా ఎంబడి 5 సంవత్సరాల నుంచి ఈ 8-10 మంది ఎవరైతే ఉంటారో ఈ 8-10 మందిని నేను వీళ్ళతోనే నడిపిస్తున్నా ఈ బస్తీలో. వేరే వాళ్ళకి వెళ్ళి వస్తున్నారు, కానీ నాకు ఈ సొంత బస్తీ లేక నా ఇంటి నా కుటుంబ సభ్యులు అయిపోయారు మీరంతా. ఏ చిన్న సమస్యలు ఉన్నా ఏదున్నా నాకు చెప్తున్నారు, నేను అడుగుతున్నారు. ఇక మున్సిపల్ పరంగా ఈ వాళ్ళ ఉన్న సమస్యలు ఏమేమి ఉన్నాయంటే, సీసీ రోడ్లు లేకుండే, అప్పుడు మురికి కాలువలు లేకుండే, నిర్మాణం లేకుండే, లైట్లు వీధి లైట్లు సరిగ్గా పడకుండే, ఇవన్నీ మున్సిపల్లో నేను మున్సిపల్ ఫండ్తోని దామోదర్ గారి ఆశీస్సులతోటి ఇక్కడ సీసీ రోడ్లు కోటి రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించిన, బోర్లు వేయించిన, డ్రైన్లు వేయించిన, లైట్లు వేయించిన, మౌలిక సదుపాయాలు అన్నీ ఈ 18వ వార్డు కల్పించాం దామోదర్ గారి ఆశీస్సులతో. అట్లాగే మొన్న జరిగిన గ్రామ వార్డు సభలలో ఇండ్ల గురించి కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. మన 18వ వార్డుకు ఏది జాగలున్న వాళ్ళు 17-18 మందే వచ్చారు. తర్వాత అందరిని పిలిపించి మళ్ళీ పెంచిన ఇండ్ల గురించి.
163 ఇండ్లు లేని వాళ్ళు దరఖాస్తులు పెట్టుకో. 118 కాక మరి ఇప్పుడు మళ్ళీ 32 అయినాయి. ఏది ఇండ్లు 32 మళ్ళీ కొత్త మాకు లేదు మాకు లేదు అంటే అట్లా పెట్టించే ఏర్పాటు ఇవన్నీ ఇండ్లు కూడా త్వరలో ఈ వారం రోజులు 15 రోజులు ఎలక్షన్ డిక్లేర్ కాకముందే ఇండ్లు కూడా వస్తాయి. మన గల్లీకి ఇండ్లు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇండ్లు ఇప్పించే జిమ్మేదారి దామోదర్ సార్ మనకి ఇచ్చిండు. ఆ ఇండ్లు ఇప్పిస్తా. మళ్ళీ పింఛన్లు కూడా రాని వాళ్ళకు పింఛన్లు ఇప్పించే ఏర్పాటు చేస్తా. రెండోది ఏమో రేషన్ కార్డులు ఇప్పుడు మళ్ళీ మీ సేవలు పెట్టాలనేది ఒక నిన్న నుంచి నిబంధన పెట్టిరు. అది మీ సేవలో కూడా అప్లై చేసుకోర్రి. అప్లై చేసుకుని రాని వాళ్ళకి నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను. ఏ రేషన్ కార్డులు కూడా కొత్త రేషన్ కార్డులు, ఇక పథకాలు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు 6 పథకాల కరెంటు ఫ్రీ వస్తుంది, గ్యాస్ సిలిండర్ వస్తుంది, బస్సు ఫ్రీ వస్తుంది, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఇవన్నీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే ఎన్నికలలో ఎవరున్నా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు చేసినా ఎవరి మనకి వార్డులు నిలబడ్డా వారికి మనందరికి ఎంబడి ఉండి గెలిపిద్దాం. ఆయన వెంట ఉండి మనం దామోదర్ గారికి కానుకగా ఇద్దాం. రేపు మన అభివృద్ధి వార్డులలో కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. దానికి మీరు అందరు సహకారాలు ఉండాలి. రాబో రోజులలో ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరందరూ అడల్ట్గా ఉండి ఒక్కొక్క ఓటు పోకుండా రేపు జరగబోయే ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీ గెలిపించాలని గెలిపిస్తారని ఆశిస్తూ ఇక్కడ నాకు చేసిన సన్మానానికి నేను మిమ్మల్ని మరవలేను. ఎప్పుడు నాకు 5 సంవత్సరాలు నా కుటుంబ సభ్యులు లేకనే ఉన్నారు మీరంతా. ఏదున్నా నేను మీకు అట్లనే మెలిగినా మీరు నాకు అట్లనే మెలిగారు. ఏదున్నా సేట్ అయిన ఒక ఆప్యాయత, ఒక ప్రేమ ఈ వార్డులకు వస్తే నాకు సంతోషం. అట్లా చేసుకుంటూ పోయి నన్ను మీ అందరికీ మేలు ఎప్పుడు నేను మరవ, మీ అందరి మేలు ఎప్పుడు మరవ, జీవితాంతం మిమ్మల్ని నా మనసులో ఉంచుకుంటా. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.